హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నాము అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి.
ఈరోజు మీ ముందుకు ఒక మంచి బిజినెస్ ఐడియాతో వచ్చానండి. ఎవరైతే చదువు లేదు, డబ్బులు లేదు, పెట్టుబడికి ఇంటి నుంచి బయటికి వెళ్ళలేము ఇలా అనుకుంటున్న వాళ్లకు ఈ జొన్న రొట్టెల బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. జొన్న రొట్టెల ఏం ఆదాయం ఉంటుంది అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. దీన్ని పెట్టుబడి ఎంత అవుతుంది, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, కస్టమర్స్ ఎవరు ఐడెంటిఫై చేస్తారు, ఇవన్నీ నేను మీకు క్లియర్గా చెప్తానండి. చాలామంది మహిళలు, మన ఇంట్లో ఉండే మహిళలు రోజంతా కుటుంబం కోసం కష్టపడతారు, కానీ ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటారు. అదే వంటశాల నుండే మంత్లీ ఆదాయం సంపాదించడానికి ఇది ఒక సూపర్ అవకాశం అని చెప్పచ్చండి. జొన్న రొట్టెల బిజినెస్తో ఆరోగ్యాన్ని అందిస్తూ ఆదాయం పొందొచ్చు. చాలా గ్రేట్ కదా. ఇంట్లో ఉండే పల్లెంలో జొన్న పిండిని కలిపి మనము రొట్టెలు వేయగలిగే ప్రతి ఒక్కరూ ఈ బిజినెస్ చేయొచ్చండి. చదువుతో సంబంధం లేనిది. ప్రారంభంలో పెట్టుబడి ఏముండదండి. జొన్న పిండికి కేజీకి 60 రూపాయల నుంచి 70 రూపాయలు ఖర్చు వస్తుంది. మీకు కట్టెల పొయ్యి కనుక అవైలబుల్గా ఉంటే కట్టెల పొయ్యి మీద కాల్స్తే చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఒకవేళ లేదు అంటే గ్యాస్ స్టవ్ ఉండాలి. ఇవి ఖచ్చితంగా మన ఇంట్లో ఉండేటివే కాబట్టి ప్లాస్టిక్ కవర్లు 2 ఉండాలండి చేతొచ్చిన వాళ్ళకు. ఒకవేళ మాకు జొన్న రొట్టెలు వేయడం రాదు అనుకున్న వాళ్ళు 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలండి. జొన్న రొట్టెలు మేకింగ్ మిషన్ అనేది మనకు 10,000 రూపాయల్లో ఉన్నాయి, అవైలబుల్గా వస్తాయి. ఇంత ఖర్చు పెట్టి దీంట్లో ఆదాయం ఉంటుందా అంటే రొట్టెలు చేయడం కష్టంగా అనిపించిన వాళ్ళకు ఈ మిషన్ తీసుకొచ్చుకోవాలి, లేదంటే అవసరం లేదండి. ఇలా మీరు కనుక జొన్న రొట్టెలు మేకింగ్ మిషన్ తీసుకొచ్చుకున్నారనుకోండి, ఈవిడ చూడండి ఎంత చక్కగా మేకింగ్ మిషన్ పెట్టుకొని కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు కాలుస్తుంది. ఇందులో ఈవిడ కొన్ని టిప్స్ కూడా చెప్పిందండి. చూడండి, జొన్న రొట్టె బాగా పొంగాలంటే మందమైన క్లాత్ తీసుకొని ఇలా ఒత్తుతూ ఉన్నట్టయితే చూడండి రొట్టె కూడా ఎంత బాగా పొంగుతుందో. ఇట్లా చిన్న చిన్న టిప్స్ తెలుసుకొని మంచిగా హైజీనిక్గా క్వాలిటీగా మనము రొట్టెను వాళ్ళకు హెల్దీగా నీట్గా కాల్చి అందించగలిగామంటే కస్టమర్స్ కూడా మన ముందు క్యూ కడతారు. ఆరోగ్యాన్ని కోరుకునే కుటుంబాలు, డయాబెటిక్ రోగులు, ఫిట్నెస్ గా బాడీ ఉండాలనుకుంటున్న వాళ్ళు, ప్రాముఖ్యత ఉన్న వాళ్ళు, వీరే మీకు కస్టమర్స్గా మారిపోతారండి. ఇప్పుడు చాలామంది హెల్త్ మీద చాలా కేర్ తీసుకుంటున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. చూడండి, మీకు చేత రాకపోతే ఇలా మిషన్ తీసుకొచ్చుకున్నారంటే ఎంత ఈజీగా ఒకటే లెవెల్కు రొట్టెని అనేది మనము ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీలో కొంతమందికి డౌట్ ఉండొచ్చు, మేము అన్నీ చేయగలుగుతాము, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో మాకు తెలియట్లేదు అనుకుంటుంటారు. మార్కెటింగ్ అనేది ఒక 5-6 కుటుంబాలను ఎంచుకుంటే చాలండి. కుటుంబంకి నలుగురు ఉంటారు, 4 రొట్టెలు తీసుకుంటారు, కిలోకు 12 రొట్టెలు అవుతాయి. మీరు 1 కిలో పిండిని మాత్రమే మార్కెటింగ్ చేసుకోగలిగారు అనుకోండి, ఒక్కొక్కరు 4 రొట్టెలు తీసుకుంటే 12 రొట్టెలు 120 రూపాయలు మీకు ఖర్చు అయితే మీకు 120 రూపాయలు మిగులుతుంది. ఈజీగా మీరు ఒక 3 కుటుంబాలకు ఇచ్చేయచ్చు. లేదు ఒక 5-6 కుటుంబాలు చూసుకోగలిగారు అనుకోండి, మీరు ఈజీగా రోజుకు 250 రూపాయలు సంపాదించుకోగలుగుతారు. రోజుకు 500 రూపాయలు సంపాదించుకోవాలంటే 50 రొట్టెలు చేస్తే చాలండి. 50 రొట్టెలు మార్కెటింగ్ చేసుకోగలిగితే రోజుకు 500 రూపాయలు అనేది మీరు సంపాదించుకోగలుగుతారు. మీరు ఇంకా బాగా మార్కెటింగ్ చేసుకోగలగాలి అనే ఐడియా ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలి అనుకుంటున్నట్టయితే మీరు హైజీనిక్గా ప్యాకింగ్ అంటే మీ బ్రాండ్ మీద నమ్మకం పెరుగుతుంది. మీరు బాగా హైజీనిక్గా ప్యాకింగ్ చేయాలి. ఫుడ్ గ్రేడ్ ప్యాకెట్లు, లేబుల్స్, కాంటాక్ట్ నెంబర్ వేయండి. మీరు స్విగ్గీ, జొమాటోలో రిజిస్టర్ అవ్వచ్చు, లేదా సొంతంగా వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్ ఆర్డర్స్ తీసుకోవచ్చు. అలా చేసినట్టయితే రోజు మీరు 1000 రూపాయలైనా సంపాదించుకోగలుగుతారు. నెలకు 30,000 వరకు కూడా సంపాదించుకోగలుగుతారు. ఎగ్జాంపుల్కు వీళ్ళే చూడండి ఎంత చక్కగా రొట్టెలు అనేది మేకింగ్ చేస్తూ ఇలా డబ్బులు సంపాదించుకుంటున్నారు. చేద్దాంలే చేద్దాంలే అనుకుంటూ కాకుండా ఒక నిర్ణయం తీసుకొని ఇంటి నుండే ప్రొఫెషనల్గా వ్యాపారవేత్తగా మారచ్చండి. చాలామంది చాలా రకాల కారణాలు చెప్తూ ఇంట్లో నుంచి వంట ఇంటి నుండే ఇలాంటి బిజినెస్లు చేయొచ్చు అనేది చాలామంది మర్చిపోతున్నారు. ఈవిడ చూడండి ఎంత చక్కగా ఇంట్లోనే ఇలా రొట్టెలు చేసుకుంటూ హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటుంది. ఎగ్జాంపుల్కు నేనే వెళ్ళాను, నేనే 4 రొట్టెలు తీసుకున్నాను. అలా ఆవిడకి తక్కువ అంటే రోజుకు 10 మంది కస్టమర్స్ అన్నా ఉన్నారు అంటే 4 కుటుంబాలు నుండి 10 కుటుంబాలు ఆవిడ దగ్గరకు వచ్చారు అంటే ఒక్కొక్క కుటుంబం 4 తీసుకున్నారు అంటే నలుగురు అయితే 16, 10 మంది వచ్చారంటే 40 రొట్టెలు సేల్ అవుతాయండి. 400 రూపాయలు అనేది సంపాదించుకోవచ్చు ఈజీగా. ఇంకా ఎక్కువే సంపాదించుకోవచ్చు. కాకపోతే గ్యాస్ ఖర్చు ఉంది, పిండి ఖర్చు ఉంది కాబట్టి 60 రూపాయలు పిండికి పోతుంది. ఆ కట్టెల పొయ్యి మీద కాల్స్తే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బిజినెస్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఐడియాస్ కావాలి అంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, చాలా వీడియోస్ ఉన్నాయి.